మోడీ బలమెంత? మోడీ బలం తగ్గిందా పెరిగిందా? మోడీ తర్వాత BJP నేత ఎవరు? ఈసారి 2024లో గెలిచాక మోడీ ప్రధానమంత్రి అవుతాడా లేదా వేరే వారికి అప్పచెప్తాడా? మోడీ ఒకవేళ ప్రధాని అయినా 75 ఏళ్ళు క్రాస్ అయిన మరుక్షణం ప్రధానమంత్రి పదవిని వదిలేసి వేరే వారికి అప్పచెప్తాడా? ఇలాంటి ప్రశ్నలు చాలా ఆసక్తికరమైన ప్రశ్నలు మన ఎవరికైనా. ఈ ప్రశ్నలకు ప్రశాంత్ కిషోర్ ఇండియా టుడేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈక్వల్లీ ఆసక్తికర సమాధానాలు చెప్పాడు. ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహకర్త మాత్రమే కాదు, Narendra Modi తో పనిచేసి ఆయనను పూర్తిగా స్టడీ చేసి 2014లో మోడీ గెలుపులో పాత్ర పోషించినటువంటి ఒక రాజకీయ వ్యూహకర్త. అందువల్ల ప్రశాంత్ కిషోర్ అభిప్రాయాల్ని మనం కాస్తంత ఆసక్తిగా గమనించాలి. మోడీ బలమెంత అన్న ప్రశ్నకు ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఆయన బలం తగ్గుతోంది. చాలామంది BJP వాళ్ళు అంగీకరించకపోవచ్చు, కానీ ఆయన ఓడిపోతాడని అనడం లేదు, తగ్గుతోంది. దీనికి ఒక వెరీ ఇంట్రెస్టింగ్ కంపారిజన్ కూడా చెప్పాడు. 2014లో మోడీకి ఓటు వేసినప్పుడు మోడీ చాలా గొప్ప నాయకుడు, భారతదేశాన్ని పూర్తిగా మార్చేస్తాడు, అద్భుతాలు చేస్తారు అనుకుని ఓటు వేశారు. 2019కి వచ్చే వరకు మోడీ చేయలేకపోయాడు. కానీ మోడీ ఉద్దేశం సరైంది, మోడీ ప్రయత్నం చేస్తున్నాడు, ఆయన ఇంకా పని పూర్తి కాలేదు, ఆయనకి ఇంకో అవకాశం ఇద్దామని ఓటేశారు. నిజం కూడా అంతే. మీకు డిమానిటైజేషన్ 2019 ఎన్నికలకు ముందు వచ్చింది. డిమానిటైజేషన్ ఏ రకంగా చూసినా ఆర్థిక వినాశం, అది ఎకనామిక్ డిజాస్టర్. ఎందుకంటే ఒక్క నయా పైసా నల్లధనం దొరికింది లేదు, బ్లాక్ మనీ మొత్తం బ్యాంకుల్లో వచ్చి పడింది. ఏ ఎకనామిక్ లక్ష్యంతోనైతే నల్లధనాన్ని పట్టుకోవాలని మొదలైందో నల్లధన విషయంలో కంప్లీట్ ఫెయిల్యూర్. కానీ డిమానిటైజేషన్ మోడీకి పొలిటికల్గా లాభం చేసిందే తప్ప, ఇప్పటికీ లాభం చేస్తుంది తప్ప ఆయన నష్టం చేయలే. అందుకే ప్రశాంత్ కిషోర్ అన్నమాట నిజం. ప్రశాంత్ కిషోర్కు 2014లో ఓటు వేసిన వారు 2019లో అద్భుతాలు చేస్తారని ఓటు వేయలేదు. కానీ ఆయన ఉద్దేశం సరైంది, చేయాలని అనుకుంటున్నాడు, చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాడు, అవకాశం ఇద్దామని ఓటు వేశారు. 2024కి వచ్చే వరకు మోడీ విఫలమయ్యాడు, చేయలేకపోయాడు. ఆయన దేశాన్ని ఏదో బాగు చేస్తాడని అనుకున్నాం, కానీ ఆయన కన్నా ఇంకెవరున్నారు?
మిగతా వాళ్ళు ఎవరు అంతగా లేరు కదా, ఉన్నంతలో మోడీనే కదా దేశాన్ని ఏమైనా చేసేది అనే భావనతో ఓటు వేస్తున్నారు అని. అంటే టోటల్లీ పాజిటివ్ ఓటుతో 2014లో మొదలైతే 2019లో సెన్స్ ఆఫ్ స్కెప్టిసిజం, అనుమానంతో, ఇక బెనిఫిట్ ఆఫ్ డౌట్ కానీ చూద్దాం ఇంకోసారి ఓటేస్తే, ఇప్పుడు ప్రతిపక్షం నేత ఎవరు మోడీకి క్రెడిబుల్ ఛాలెంజ్, విశ్వసనీయమైన సవాల్ను విసిరేయలేకపోవడంతో మోడీ గెలవటానికి అవకాశాలు కనబడుతున్నాయి. ఇది ప్రశాంత్ కిషోర్ గెలుస్తాడని, గెలిచే అవకాశం ఉందని ప్రిడిక్షన్ చెప్పలేదు, కానీ ఆయన విశ్లేషణ Modi strength is opposition weakness. దీన్నే రాజకీయాల్లో టీనా ఫ్యాక్ట్ అంటారు, there is no alternative అని. ఇక మోడీ 2024లో గెలిస్తే ఆయన మోడీ అభిమానులు కొంతమంది చెప్పినట్లు ఆయనకు రాజకీయాలు అనేది ఒక ఆ పదవి కొరకు కాదు, దాన్ని వదిలేస్తాడు అనుకుంటున్నారు. అది నిజం కాదు. మోడీ ప్రజలు ఎన్నుకున్నంత కాలం ప్రధానమంత్రిగా ఉంటాడు. ఈ 75 ఏళ్ళు ఇలాంటి షరతులు ఏవి, నిబంధనలు ఏవి మోడీకి వర్తించవు. మోడీ ఎవరికి అప్పచెప్పి ఎటు పోడు. అందులో ప్రధానమంత్రి పదవి మోడీ ఎలా ఎట్టి పరిస్థితుల్లో వదులుకోడు అన్నది ప్రశాంత్ కిషోర్ వాదన. ఇంకా ఆసక్తికరమైన అంశం ఏంటంటే మోడీ తర్వాత BJP లో వచ్చే నాయకులు ఎవరు అన్న ప్రశ్న ప్రశాంత్ కిషోర్ ఒక ముందు ఒక షరత్, ఒక కేవియట్ షరత్తో చెప్పాడు. ఎందుకంటే మోడీ ఇంకా చాలా ఏళ్ళు రాజకీయాల్లో చురుగ్గా ఉంటాడు, 75 80 చెప్పలేము. అందువల్ల మోడీ తర్వాత ఎవరు వస్తారు అనేది ప్రిడిక్ట్ చేయడం సాధ్యమే కాదు అని ఉదాహరణ కూడా చెప్పాడు. మధ్యప్రదేశ్, రాజస్థాన్ విషయంలో పెద్ద పెద్ద పొలిటికల్ అనలిస్టులు, స్ట్రాటజిస్టులే సరిగా అంచనా వేయలేకపోయారే, అది భవిష్యత్తులో ఎప్పుడో జరిగేది ఎలా ఎవరు అంచనా వేస్తారు, అది సాధ్యం కాదు అని చెప్తూనే ఒకటి మాత్రము పూర్తి నమ్మకంతో చెప్పగలను అన్నాడు. అదేంటి అంటే మోడీని మించిన హార్డ్ లైన్ హిందుత్వ, అంటే మరింత కరడుగట్టిన మరింత బలమైన హిందుత్వవాది వస్తాడు అని మాత్రం చెప్పగలను అన్నాడు. అంటే మోడీనే ఇంకా లిబరల్ అనుకుంటామని. ఇది వాస్తవం. మన BJP నేతల ప్రస్థానం చూస్తే అర్థమవుతుంది. అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ మొదటి తరం BJP నేతలు. అద్వానీ లిబరల్, మీ హిందూ పెద్ద హిందుత్వవాది అద్వానీ, రథయాత్ర నడిపాడు, హార్డ్లైన్ హిందుత్వవాది అద్వానీ. వాజ్పేయి శకం ముగిశాక అద్వానీ వర్సెస్ మోడీ అయింది. సమాజంలో చాలామందికి, ప్రతిపక్షాలకు కూడా అద్వానీ is liberal, Modi హిందుత్వవాది.
ఇప్పుడు మోడీ తర్వాత వచ్చేవాళ్ళు అది యోగినా ఇంకోరా, prashantkishor ప్రిడిక్ట్ చేయలేదు, నాగేశ్వర్ కూడా చేయలేడు. కానీ మోడీని మించిన హిందుత్వవాది BJPలో ఎమర్జ్ అవుతారు. అది BJP యొక్క ట్రాన్సిషన్ చూస్తే అర్థమవుతుంది. అందువల్ల మోడీ ఇంకా లిబరల్, మోడీ చాలా సెక్యులర్ కదా, మోడీ ఇంత కాదు కదా హిందుత్వవాది అని భవిష్యత్ తరాలు మోడీ పైన అంచనా వేసే అవకాశం ఉంది. అందుకే prashantkishor అంచనా నా దృష్టిలో కూడా సరైంది.